PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తిరుపతి ప్రెస్ క్లబ్లో మండల పార్టీ అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి కార్యకర్తలతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. చెవిరెడ్డి కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా మానుకోవాలని, లేకపోతే అధికారంతో పాటు అవమానాలు పాలవడం తప్పదని, ప్రజలకు హత్యాయత్నం జరిగింది కానీ గాయాలు తగలలేదు అంటావా? నువ్వు, నీ కొడుకు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నారా? మీ కుమారుడు నియోజకవర్గంలో ఒక్కరితో పోల్చి క్షమించి వదిలేయాలని కార్యకర్తల చేత ప్రెస్ మీట్ పెట్టి రాయబారాలు చేస్తున్నారు.
చెప్దాం అనుకున్నాం. కానీ ఇది అయిపోయాక కూడా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మళ్ళీ ప్రెస్ నోట్లు అంటూ రిలీజ్ చేశారు. స్కానింగ్ రిపోర్ట్లు, ఆడ ఎక్స్రే ఎక్స్రేలో ఇది ఇది దెబ్బ తగలలేదు, సిమ్స్లో మాకు ఒక సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ ఇచ్చారు సిమ్స్ డాక్టర్లు, మరి వాళ్ళదంతా తప్పు, అతనికి ఏం జరగలేదు, కాలు బాగుంటే కూడా నటిస్తా ఉన్నాడు, ఇలాంటివన్నీ చెప్పాడనమాట. హత్యా ప్రయత్నం జరగకుండానే జరిగిందని చెప్తా ఉన్నాడు అనేసి. అంటే నేను భాస్కర్ రెడ్డిని ఒకటే అడగదలుచుకున్నాం, భాస్కర్ రెడ్డి గారు మీరు చెప్పడం ఏంది నాకైతే అర్థం కాలేదు. మీరు చదువుకున్నవారు, నాలుగు డిగ్రీలు ఉన్నాయని చెప్పుకుంటా ఉన్నారు. అంటే మీరు హత్యా ప్రయత్నం జరిగింది, సీసీ కెమెరాలో ఉండేది మొత్తం టోటల్గా ప్రపంచమంతా చూస్తున్నట్టు చూస్తూ ఉంది, ఎక్కడుండే తెలుగువారంతా చూస్తూ ఉన్నారు ఈ సీసీ ఫుటేజ్ని అన్నింటినీ కూడా. మరి పోలీసులు ఏమన్నా వెర్రి వాళ్ళ మోహిత్ రెడ్డి మీద కేసు పెట్టడానికి? నాకైతే అర్థం కావడం లే. అంటే మీ ఉద్దేశం దెబ్బ తగలలేదు కాబట్టి, స్కానింగ్ రిపోర్ట్లో ఏమి లేదు కాబట్టి అంటే హత్యా ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహిస్తారా? హత్యా ప్రయత్నం జరిగినా కూడా సరే వాళ్ళకి ఏం దెబ్బ తగలేదు అబ్బా వదిలేయండి అనేసి ఏ రోజున పోలీసులకి ఏమన్నా ఒక సూచన ఏమైనా ఇవ్వదలుచుకున్నారా? నాకైతే అర్థం కావడం లేదు. అంటే త్రీ not seven మీదనే మీరు ఒక విచిత్రమైన సందేశాన్ని అందరికి ఇస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే అంటే పోలీసులు వెర్రి వాళ్ళగా కనపడుతున్నారా? చూసే పబ్లిక్ అంతా కూడా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? నాకైతే అర్థం కావడంలే. భాస్కర్ రెడ్డి అతను నాని గారి కాలు తగలలేదు, కాలు కుంటుకుంటా నటిస్తూనే ఉన్నాడు అంతే తప్పితే ఏమీ జరగలేదని చెప్పేటప్పుడు మరి హత్యా ప్రయత్నం జరిగిందా లేదా అంటే దెబ్బలు తగలలేదు కాబట్టి కేసు వద్దంటారా? మరి మొన్న ఏం చేశారు మీ వాళ్ళ దగ్గరనే? అయా అతను చిన్నపిల్లోడు, కొడుకు లాంటి వాడు, అతను క్షమించి వదిలేయాలి, ఇంకైనా కూడా ఇంకా అందరూ కాన్షియన్స్లో గలాట్లు ఉండకూడదు, ఏం ఉండకూడదు అని చెప్పి పంపించారు మీరే. మళ్ళీ ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం దేనికి?
అతను మంచివాడు అనుకునేటప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఇదే మీరు ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచారు. రెండుసార్లు గెలిచి మీ కొడుకుని ఇక్కడ వదిలేసి వెళ్ళారు. అసలు ప్రజాస్వామ్యంలో చంద్రగిరి నియోజకవర్గంలో మీరేమీ చేయలేదు ఎమ్మెల్యేగా గెలిచి కూడా. ఇంతకుముందు ఏమి చేయలేదనే ఉద్దేశంతోనే మనకెందుకో మన కొడుకు తగిలితే తగిలిన ఈ దెబ్బ మనం ఒంగోలుకు పారిపోదామని ఏడు చంద్రగిరి ప్రజలంతా మర్చిపోయి ఒంగోలుకు పారిపోయినారు. సరే, అక్కడ కూడా మిమ్మల్ని ఓడించినారనుకోండి, అది వేరే సంగతి. ఇక్కడ మోహిత్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి ఈ ఇన్సిడెంట్ గురించి ఎక్కడా కానీ ప్రెస్ స్టేట్మెంట్లు ఏమీ లేవు. మోహిత్ రెడ్డిని మాట్లాడమనండి. మీరెందుకు మళ్ళీ అంతలోపల ఒంగోలు నుంచి ఓడిపోయిన ఈ మీ కొడుకు మీద త్రీ not seven case పెట్టినారు కాబట్టే మీరు మాట్లాడుతూ ఉన్నారు. మేము అతను ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఎన్నో ధర్నాలు చేశాం. మీరు అభివృద్ధికి నిరోధకంగా ఇది చేస్తున్నారు, ఎక్కడా ఇవి చేయడం లేదు, ఎన్నెన్నో మీ రాక్షస పాలన గురించి ఎన్నెన్నో ఉద్యమాలు చేసింటాం. కానీ ఆ రోజు ఏ రోజు కూడా మీరు బయట ఏ ప్రెస్ స్టేట్మెంట్ ఇలా ఎప్పుడు కూడా దాని గురించి నేను ఒకరిని విమర్శించను అంట కాలం గెలిపించారు. మీరు చేసే పనులన్నీ మీరు చేస్తానే ఉన్నారు లోపలనే. మా మా కార్యకర్తల మీద ఎన్ని కేసులు పెట్టారో మాకు తెలుసు గత ఐదేండ్లో. మీరు అన్ని కేసులు పెట్టి కూడా మీరు నా నాకేమీ తెలీదు, నేను ఎవరి మీద ఏం కేసులు పెట్టలేదు, ఏ కార్యకర్తల మీద అని చెప్పేసి ఇప్పుడు రెచ్చగొడుతున్నారు వైసీపీ కార్యకర్తల్ని. మేము చెప్పేది వైసీపీ కార్యకర్తలను కూడా మేము అందరినీ సమానంగానే చూస్తాం. మీ వాళ్ళే చెప్పారు, అయ్యా మా టీడీపీ వాళ్ళకే కాదు ఎమ్మెల్యే, వైసీపీ నియోజకవర్గానికంతా ఆయన కూడా అందరికి అందరికి కూడా ఎమ్మెల్యే నానిగారని. శబాష్, మేము ఒప్పుకుంటాం, కాదనడం వల్ల. మేము వైసీపీ కార్యకర్తలు మేము ఒకటే చెప్పేది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ట్రాప్లో పడద్దండి, దయచేసి అతను రెచ్చగొట్టే పనులు చేస్తున్నాడు. ఐదేళ్ళలో మిమ్మల్ని ఏమి ఏ విధంగా ఎంకరేజ్మెంట్ ఏమీ లేదు. ఉన్న పదవులన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి. తుడా చైర్మన్ మీ ఇంట్లోనే ఉండింది, ఎంపీపీ మీ ఇంట్లోనే ఉండింది, ఎమ్మెల్యే పదవి నీకే ఉండింది, T T D board member T T D board membership నీకే ఉండింది, పార్టీ విప్పు నీకే ఉండింది. అన్ని పదవులు నువ్వే తీసుకున్నావు, వేరే ఎవరికి ఇలా ఏ కార్యకర్త క్యాడర్ కూడా ఒక్కటి కూడా కేటాయించకుండా చేసినావు. మరి ఈరోజు నువ్వు క్యాడర్ గురించి నా క్యాడర్కి ఏదైనా జరిగిందంటే నేను ఈదుల్లోకి వస్తాను, కోర్టు కేసులు వేస్తాను, అధికారులంతా బెది భయపెట్టిస్తాను, ఏదేదో చేస్తా ఉండవు. మరి ఆ రోజు ఏమైంది? ఇదే అధికారుల దగ్గర నువ్వు తప్పులు చేయించినావు కదా, మేము ఇంకా అధికారులు ఎవరిని మార్చరా కదా, ఇంకా ట్రాన్స్ఫర్స్ కూడా ఏమి జరగలేదు కదా, అదే అధికారులను పెట్టుకునే కదా నువ్వు ఐదేళ్ళు ఉన్నావు. ఇప్పుడు ఆ అధికారులనే బెదిరిస్తా ఉండవు, నువ్వు వేసుకున్న అధికారులే కదా. మేము ఏమన్నా కొత్త అధికారులు ఇప్పుడు ఏమన్నా తెచ్చి వరుసగా వేసినామా? నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అధికారులని, మేము కాదు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసేది. అయ్యా న్యాయస్థానంలో నీకు డిగ్రీ ఉండొచ్చు, న్యాయస్థానం న్యాయ పట్టా కూడా నువ్వు పొంది ఉండొచ్చు. నువ్వు పొంది ఉంటే నువ్వే చెప్తున్నావు కదా. నువ్వు ఇప్పుడు రాయి లెటరు, నే నా నా మీద తొడా దీని మీద ఏమేమి ఉన్నాయి అన్ని తప్పుల మీద మీరు ఎంక్వైరీ చేయండి అని రాయి.
నీకు ఒకటి అర్థమైపోయింది, నీ కొడుకు మీద త్రీ not seven పెట్టినారు, ఆ కేసులోంచి మనం తప్పించుకోలేము, ఎలాగైనా సరే అతని జీవితం ఏడ ఇదే అయిపోతుందనేసి ఇప్పుడు భయపడతా ఉండవు. దీనికంటే ఒకటి చేయి, అయా జరిగిపోయింది తప్పే, మేమేదో తెలియకుండా హత్యా ప్రయత్నం ఇదంతా చేసినారు, నానిగారు ఇది వదిలిపెట్టేయండి, క్షమించండి, మీ బిడ్డ అంటున్నాను కదా, మేము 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 తప్పు చేసినాం క్షమించండి అని చెప్పి మేము అనుకుంటాము నానిగారిని. అయా వద్దు వాళ్ళ మీద వైసీపీ వాళ్ళ నాయకుల మీదనే మోహిత్ రెడ్డి మీద కూడా కేసు వద్దని మేము పోయి అడుక్కుంటాం నాని, మీరు ఆ మీద ఒప్పుకోండి, జరిగిపోయింది తప్పు, జరిగిపోయింది తప్పు, మేము ఇంకా మీదట ఎక్కడా కూడా ఇటు హత్యా ప్రయత్నం రాజకీయాలు మేము చేయమని చెప్పండి, మేమే పోయి నానిగారిని అడుక్కుంటాం, అయా వద్దు మోహిత్ రెడ్డి చిన్నపిల్లోడు ఏదో జరిగిపోయింది జరిగిపోయింది తెలియకుండా చేసినాడు ఈ క్రిమినల్ యాక్టివిటీ, మనం క్షమించి వదిలేద్దాం నానిగారు అని చెప్పేసి మేమందరం అడుక్కుంటాం. మరి ఇదంతా ఏందండి? ఉన్నప్పుడు ఉన్నావు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మిక్స్ అయిపోయాడు అని ఇన్ని మాటలు మాట్లాడినావు అంటే నువ్వు ఆ రోజు గోపాలకృష్ణారెడ్డితో పోయి మాట్లాడేసి వచ్చినావు, చంద్రబాబుతో పోయి కలుసుకోలేదా?